ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల.
బాల త్రిపుర సుందరి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
బాల త్రిపుర సుందరి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
గాయత్రి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
గాయత్రి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
అన్నపూర్ణాదేవి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
అన్నపూర్ణాదేవి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
కాత్యాయని దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
కాత్యాయని దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
చిన్న బిందెలతో కోలాట ప్రదర్శన, దీపాల కోలాట ప్రదర్శన చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ వివరాలు తెలుసుకుందాము. ఆ కోలాట ప్రదర్శన చేసేటప్పుడు ముందుగా మనం ఇట్లా ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేసుకొని అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. పైన బిందెలు దీపాలతో వెలుగుతున్నప్పుడు కింద పడిపోతే ఆ మంట ఆరిపోయే విధంగా మనం ప్లానింగ్ చేసుకోవాలి. కింద పడిపోగానే ఆరిపోయేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ ఫుల్ వీడియో, ఆ వివరాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాము. ఓకే, ఇక్కడ చూడండి, జెండాలతోటి మనం కోలాట ప్రదర్శన చేస్తున్నాము. అదేవిధంగా చాలా వెరైటీస్ ఉంటాయి మన కోలాటంలో. ప్లేట్లతోటి వేస్తామండి, చాలా బాగుంటుంది. కింద అడుగు పెట్టకుండా ప్లేట్లతోనే అడుగులు మారుతూ కోలాట ప్రదర్శన ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే బతుకమ్మ పాటలు కూడా మనం వేస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, కేరళ తాళాలు, పెద్ద తాళాలండి. ఈ కేరళ తాళాలతో సాంగ్ సూపర్గా ఉంటుంది, పాట చాలా బాగుంటుంది. అదేవిధంగా అనేక వెరైటీస్ ఉంటాయి మన కోలాటంలో. మన కోలాటం SASR kolata brundham YouTube channel అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మంచి అవకాశం, చూసి నేర్చుకోండి. ఇక్కడ దీపాలతోటి కోలాట ప్రదర్శన చేస్తున్నాము, ప్రోగ్రాంలో చేస్తున్నాము. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలాగ అనేక వెరైటీస్ ఉంటాయి. అందరూ కూడా కొత్తగా కోలాటం నేర్చుకునే వాళ్ళందరూ కూడా ఇలాగ వెరైటీ వెరైటీస్ నేర్చుకోండి, చాలా బాగా ప్రదర్శన చేయండి. అదేవిధంగా మంచి పేరు వస్తుంది. ఇక్కడ చూడండి, తప్పెట్లతో డప్పులు కొడుతున్నాము. ఇలాగా ప్రదర్శన కూడా ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. జై శ్రీరామ్.